టిపికల్ పాత శంకర్ సినిమాస్ అన్ని మిక్స్ కొట్టి తీయాలన్నట్టు తీశారు. కానీ ఫస్ట్ హాఫ్ ప్లాట్ బాగుంది, సెకండ్ హాఫ్ లేని రోత్ అంతా పెట్టారు. చాలా హారబుల్గా ఉంది సినిమా.
సాంగ్స్ ఎలా ఉన్నాయి బ్రో?
సాంగ్స్ ఫస్ట్ హాఫ్లో బాగుంది, సెకండ్ హాఫ్లో జరగండి సాంగ్ ఆ సీక్వెన్స్కి సెట్ అవ్వలేదు. ఇంకా ఒక సాంగ్ రిలీజ్ చేసింది కూడా పెట్టలేదు. So there are major flaws in the film as well. Film making wise కొంచెం బ్యాడ్ ఉంది, but I don't know, could have been better. Shankar could have learn from Indian 2, but అదైతే అవ్వలేదు.
అంటే పాత సినిమాలు చూసినట్టే ఉందా?
యా, పాతవి ఎగ్జాక్ట్గా తీశారు. అట్లీస్ట్ దానిలో సీన్స్ రైటింగ్ బాగుండేది. ఇది లేకుండా కమర్షియల్గా తీద్దామని టూ మచ్ ఎలిమెంట్స్ పెట్టేశారు, which most of them were unnecessary. ఆ పార్ట్లో అక్కర్లేనివన్నీ పెట్టారు.
ఓకే, ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి బ్రో?
అంటే ఆయన ఐఏఎస్ కాబట్టి అన్ని ఫైట్ చేయలేరు, బట్ కొంచెం ఎక్స్ట్రాగా పెట్టారు.
Okay.
But one good thing ఏంటంటే సినిమాలో రీసెర్చ్ చేసి తీశారు. ఎవ్రీ పాసిబుల్గా ఒక ఐఏఎస్ ఏంటి, లాస్ ఏంటి, రూల్స్ అన్నారు. ఫర్ that effort శంకర్కి ఇవ్వచ్చు, కానీ ఎగ్జిక్యూషన్ వైజ్ వెరీ పూర్ చేస్తారు.
ఓకే, అండ్ ram charan గారి యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందని చెప్పారు.
అంత పొటెన్షియల్ లేదు రోల్కి. ఐఏఎస్ అంటే మీరు డీసెంట్ డిగ్నిఫైడ్గా ఉండాలి కదా. లుక్ మాత్రం బాగా సెట్ అయింది. యాక్టింగ్ పొటెన్షియల్ లేనప్పుడు ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం యాక్టింగ్ నుంచి, అలా ఉంది.
ఓకే, అంటే డబుల్ యాక్షన్ చేశారు కదా దీంట్లో, ఎలా అనిపించింది?
అంటే ఫ్లాష్ బ్యాక్ the very little పార్టే ఉంది, బట్ ఆయన రోల్ ఇంపాక్ట్ ఉంది. కానీ దాన్ని స్క్రీన్ మీద సెకండ్ హాఫ్లోకి ఆ ఎమోషనల్గా కన్వర్ట్ చేయలేకపోయారు అన్నది ఫీలింగ్. మేజర్ ఇంబ్యాలెన్సే, ఆ ఎమోషనల్ అపీల్ లేకుండా అయిపోయింది అన్నట్టు అనిపించింది.
ఓకే, అవుట్ ఆఫ్ 5 ఎంత స్టార్స్ ఇస్తారు మీరు?
2.5.
2.5.
బాగుంది, బాగుంది.
అంటే ఏం నచ్చింది సార్?
ఏమంటే యూత్కు చాలా బాగుంది. అంటే అందరూ యూత్ ఒక్కటే అని కాదు, అందరూ కూడా చూడదగ్గ మూవీనే. ఇది వచ్చేసేసి మనోడికి ఒక మంచి టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవచ్చు మనోడికి. నిజంగానే టోటల్ అందరూ ఫ్యామిలీ కలిసి చూసే మూవీగా ఉంది. రియల్లీ ఎంటర్టైన్మెంట్ అనిపించింది చాలా.
వ్యవస్థ మీద పోరాటమా సార్ ఇది కూడా?
ఇప్పుడు వ్యవస్థ మీద పోరాటమా అన్నది మనం అనుకున్న దానికంటే కూడాను ఒక గుడ్ మెసేజ్ కిందనే మనం చెప్పొచ్చు అనమాట.
తర్వాత వచ్చింది కదా ram charan.
అవును, ram charan చాలా బాగున్నాడు ఇందులో, ఇంకా హ్యాండీగా ఉన్నాడు, స్మార్ట్గా కూడా ఉన్నాడు. అది ఎందుకంటే అదంతా కూడా విలేజ్ అట్మాస్ఫియర్ టైప్లో కాబట్టి ఇక్కడ క్లాసికల్గాను గ్లామరస్గా ఉన్నాడు.
National అవార్డు కొట్టేలాగా ఉందా సినిమా?
అది మనం కొట్టాలనే అనుకుంటున్నాం, రియల్లీ హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మనందరం కూడా. Right, thank you.
ఎలా ఉంది?
ఓకే, చూడొచ్చు, బాగుంది. ఓకే, బాగుంది.
Sankranti festival, Ram Charan is one man show movie.
ఎలా ఉంది సార్?
ఎలా ఉంది బ్రో?
ఎలా ఎలా ఉంది?
సినిమా ఎలా ఉంది? బ్రో, ఎలా ఉంది సినిమా?
సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి అన్ని. జరగండి సాంగ్ అయితే హైలైట్ ఉంది అసలు.
మరి నానా హైరానా సాంగ్ తీసేశారు అంటున్నారు.
ప్రస్తుతానికి అయితే ఆ సాంగ్ లేదు, తర్వాత యాడ్ చేస్తారని చెప్పి.
టోటల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
4/5.
Yeah bro, above average.
అంతేనా?
ఎట్లుందన్న సినిమా?
ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎస్జే సూర్య వచ్చిన సీన్స్ అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మెయిన్ ram charan గారు అయితే చాలా బాగా డ్యూయల్ రోల్లో చాలా బాగా చేశారు. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అన్ని ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ చూడాల్సిన సినిమా అనమాట సంక్రాంతికి. సో చాలా బాగుంది అన్న. లేదు, నాకైతే సెకండ్ హాఫే బాగుంది అనిపించింది.
సినిమా అంటే ఒక రేంజ్లో ఉంది కానీ మరీ అంత హై అయితే లేదు.
అంటే వాళ్ళు ఇచ్చిన హైప్ అన్ప్రిడిక్టబుల్ కాదంటారు.
అంత హైప్లో లేదు. కాదు.
ప్రిడిక్ట్ చేశారా మీరు? నెక్స్ట్ ఈ సీన్ జరుగుతుందని మీరు ఊహించారా?
ఊహించవచ్చు ఈజీగా.
అంటే చూడొచ్చా సినిమా?
చూడొచ్చు చూడొచ్చు చూడొచ్చు, ఏం కాదు.
అంటే సెకండ్ హాఫ్ ఏదో బాగాలేదని, స్లో ఉందని.
సెకండ్ హాఫ్ ఇక మెసేజ్ ఓరియంట్ అంతే, మెసేజే ఉంది అందులో, మెసేజ్ ఉంది. ఇప్పుడున్న జనాలకి మెసేజ్ ఎవరు చూడట్లేదు.
ఓకే.
ఏంటంటే ఏదో హైప్, ఏదో లాస్ట్ మూమెంట్లో ఏదో అంతే.
అంటే శంకర్ సినిమాలు అంటే అట్లనే ఉంటాయి కదా.
మెసేజ్ ఓకే, మెసేజ్ ఉంది బాగుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.